Hi everyone, this is Elizabeth, welcome to Eli's World. మా జయమ్మ ప్లాన్ చేశారా, ట్వంటీ లీటర్ పెయింట్ బకెట్లో మట్టి వేసుకుని ఇలా కర్రకి ఇలా గొడుగు పెట్టుకుని కింద కూర్చొని ఇగో సాయిల్ అంతా నింపుతున్నదండి. మేము చామంతి రీపాటింగ్ చేస్తున్నామన్నమాట. ఫ్లవర్స్తో మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో శాప్లింగ్స్. ఇప్పుడు ఇవి చూసారు కదా, అంతా కూడా ఇది ఆర్గానిక్ సాయిల్. ఈ ఇవి ఏవైతే పార్ట్స్ ఉన్నాయో మీకు ఇవి ఫోర్ ఇయర్స్ డ్యూరబిలిటీ ఉంటుంది అన్నమాట, మంచి పార్ట్స్. ఇదంతా ఆర్గానిక్ సాయిల్. ఒకవేళ చామంతి సీజన్ అయిపోయింది అనుకున్నా కూడా మీకు ఈ సాయిలు ఈ ఈ యొక్క పాటు ఎప్పటికైనా ఎప్పటికీ ఉపయోగపడుతుంది. సో ఈ రోజంతా ఫస్ట్ ఇప్పుడు అంతా చేస్తుంది, ఈవినింగ్ ఏమో పాతేస్తుంది అనమాట. ఎండ మటుకు బీభత్సంగా ఎండాకాలంలాగా ఉండింది. ఇప్పుడే మనకి స్వాతి గారు వచ్చారు సుచిత్ర నుంచి వచ్చి ఆవిడకి కావాల్సిన పాటింగ్ సాయిల్ అన్నీ తీసుకున్నారు. మంజుల గారు చెప్తున్నారు, మీ పాటింగ్ సాయిల్ మాన్యూర్ అది వేసిన తర్వాత మా మొక్కలు చాలా బాగా అవ్వాయని ఆవిడ వీడియో తీసి పంపిస్తానన్నారు. ఆవిడ పంపించిన తర్వాత మటుకు మీకు తప్పకుండా షేర్ చేస్తాను. జయమ్మ మరి హాయ్ చెప్పు, సీరియస్గా పని చేసేసుకుంటున్నాం. ఓకే. ఇంకోటి మిరాకిల్ ఫెర్టిలైజర్ అయితే ఈ రోజు ఇస్తున్నమాట. టూ డేస్ లేట్ అవ్వింది. ఇప్పుడు ఇది హండ్రెడ్ లీటర్ డ్రమ్ కాబట్టి ఇందులో ఒక పది లీటర్లు వేసాము, మిగతా నిండా నీళ్ళు నింపేస్తున్నాము. అంటే కొంచెం వన్ is nine ratio అవుతుంది, అయినా పర్వాలేదు. సో ఇప్పుడు మొక్కలు అన్నింటికి ఇస్తాం. ఇంకోటి మందారాలు అన్నీ కూడా డబల్ డబల్ పూసాయి. అసలు ఈరోజు చాలా చాలా కలర్ఫుల్గా ఉంది గార్డెన్ అయితే చూడడానికి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే ఎన్ని పూసిందో, డబల్ డబల్ కాదు ఇంకా ఎక్కువ ఎక్కువ. ఎంత పెద్ద సైజ్ చూసారా. మిరాకిల్ ఫెర్టిలైజరా మజాకానా? మరి మీరు ఇచ్చిన తర్వాత మీరు కామెంట్లో నాకు చెప్పాలి, నేను చెప్పింది కరెక్టేనా, బాగా పనిచేస్తుందా లేదా. ఇది చూడండి, ముద్ద అంటే చాలా ముద్ద గడ్డి గులాబీ ఇది. రోజు మటుకు విజిటర్స్ ఎవరో ఒకరు వస్తున్నారండి, చాలా ఆనందంగా ఉంది. స్వీట్ లైములు కూడా చూసారా ఎన్ని ఉన్నాయో. ఈ మిర్చి ప్లాంట్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీరైతే చెప్పండి. పెట్ట కొంచెం కూత ఘనం అంటారు కదా, అది ఈ మిర్చికి వర్తిస్తుంది. మొత్తం అన్నీ కాయలే. ఈ చెట్టు ఒకటి చాలండి మాకులో మిర్చి తక్కువ తినే వాళ్ళకి. మేము ఎక్కువ మిర్చి తినము. ఎంత బాగా వచ్చింది మిర్చి ప్లాంట్. గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ కూడా మిరాకిల్ ఫెర్టిలైజర్తో విందు భోజనం అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అన్ని మొక్కలు కూడా హ్యాపీగా ఉన్నాయి. మిరాకిల్ ఫెర్టిలైజర్ మీరు ఇవ్వాల్సిన ratio one is to ten ratio. అదేవిధంగా ఈ ఫెర్టిలైజర్ ఎక్కువ ఈవినింగ్ ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈవినింగ్ ఇస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మార్నింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే మీకు ఉదయం ఆరున్నరలోగా ఇచ్చేసేయండి, చాలా బాగా పనిచేస్తుంది. One is to ten ratio మీకు చెప్పాను కదా. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందర మటుకు ఇక్కడ మీరు కొంచెం తడి చేసుకోవాలి. తడి చేసుకుని ఇది లూజ్ చేసుకుని సాయిల్ అప్పుడు ఇస్తే బాగా పనిచేస్తుందండి. ఇది చాలా అద్భుతమైన ఫెర్టిలైజర్. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ గ్రీనరీకి ఎక్కువ కాయలు రావడానికి దీని అంతటికీ కారణం మటుకు ఈ మిరాకిల్ ఫెర్టిలైజర్ అండి. మరి ఈ ఫెర్టిలై ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ఎదురుంటాను. అంతవరకు సెలవు, బాయ్.